Hi friends, welcome back my channel. పాలకోవని ఎలా తయారు చేసుకోవాలో నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. దానికోసం నేను ఒక లీటర్ పాలు తీసుకున్నాను, వంద గ్రాముల పంచదార. ఈ రెండు ఐటమ్స్తో నేను పాలకోవని సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇలా పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ టైం పడుతుంది. పాలు ఎక్కడ అడుగంటకుండా, చుట్టూ లేయర్స్ ఫామ్ అవ్వకుండా ఉండాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, పాలు ఇలా దగ్గర పడిపోయింది. దీనిలోకి నేను ఒక వంద గ్రాముల షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ షుగర్ యాడ్ చేశాక కూడా మరలా సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. ఈ షుగర్ వేసిన తర్వాత మళ్ళీ పాలు అనేది కొద్దిగా పలచబడుతుంది. అది పో అది పోవడానికి మళ్ళీ ఒక పది నిమిషాలు అలానే ఉంచుకోవాలి గ్యాస్ మీద. దీనిలోకి కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకున్నాను నేను. ఇలా వచ్చిన మిశ్రమాన్ని బౌల్లోకి తీసుకునే ముందు ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకొని తీసుకోవాలి. దీన్ని ఆరిన వెంటనే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం ఐదు లేదు ఏడు రోజులు స్టోర్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.